తన కెరీర్లో 153 సినిమాల్లో నటించిన vijayakanth ను అందరూ కెప్టెన్ అని పిలుస్తారు. తమిళ రాజకీయాల్లో, సినిమాల్లో తనదైన ముద్ర వేసి దూరమైన vijayakanth అసలు కెప్టెన్ కావడానికి కారణం ఏంటో తెలుసా? కెరీర్ బిగినింగ్లో విలన్ రోల్స్, తర్వాత హీరో స్థాయికి ఎదిగిన vijayakanthను స్టార్టింగ్ డేస్లో అభిమానులు పురచ్చి కలైంజర్ అని పిలిచేవాళ్ళు. అంటే తెలుగులో విప్లవ కళాకారుడు అని అర్థం. తనదైన స్టైల్లో రెబల్గా ఉండే characters, angry young man roles చేయడంతో vijayakanthకు పురచ్చి కలైంజర్ అనే పేరు వచ్చింది. అయితే తన 100వ సినిమాను గ్రాండ్గా ప్లాన్ చేసుకున్నారు vijayakanth. ఆ సినిమా కోసం తనకు అచ్చొచ్చిన డైరెక్టర్, ఇప్పటి ఏపీ మంత్రి RK Roja భర్త Selvamani ని పిలిపించారు. Selvamani డైరెక్ట్ చేసిన మొదటి Cinema పోలన్ విసారణలో vijayakanthే హీరో. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరూ కలిసి పనిచేయనే లేదు. 100వ సినిమాను Selvamaniనే డైరెక్ట్ చేయాలని చెప్పడంతో ఆయన కెప్టెన్ ప్రభాకరన్ కథతో వచ్చారు. ఆ Cinema సంచలన విజయం సాధించింది. ఎంతలా అంటే అప్పటి నుంచి ఫ్యాన్స్ అంతా vijayakanthను కెప్టెన్ అనే పిలవడం మొదలుపెట్టారు. అలా విప్లవ కళాకారుడు కాస్త కెప్టెన్ vijayakanthగా మారారన్నమాట.